చాలామంది వీడియోలు చేసేవాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారండి, లైటింగ్ లేదు, వీడియో క్వాలిటీగా రావట్లేదు అని చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అలాంటి ఫీలింగ్లు ఏం పెట్టుకోకండి. డబ్బు పైసా ఖర్చు లేదు, మీరు పెద్ద పెద్ద రింగ్ లైట్లు కొనుక్కోని అవసరం లేదు. ఇంట్లో యూట్యూబ్ సెటప్, అదే ఏంటి యూట్యూబ్ సెటప్ ఏమంటారు దాన్ని, అదే స్టూడియో సెటప్ ఏం పెట్టుకోని అవసరం లేదు, జెన్యున్గానే చేయొచ్చు. ఇదిగో చూడండి నేనేం చేస్తున్నాను వీడియోలు. ఇంకో ఇక్కడే ఇదే నా వీడియోలు చేసి అడ్డా. ఒక్కసారి నా వీడియోలు అన్నీ చూడండి, ఎంత క్వాలిటీగా ఉన్నాయో, ఎంత బాగుంటాయో ఒకసారి చూడండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదే నా ప్లేస్. ఇక్కడే ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు దగ్గరే నా నేను వీడియోలు చేస్తాను. ఇక్కడే నా ప్లేస్ మొత్తం. ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి వీడియోలు చూడండి. మనం డబ్బులు ఏం ఖర్చు పెట్టిన అవసరం లేదు. జనరల్ లైటింగ్, న్యాచురల్ లైటింగ్ని యూజ్ చేసుకుని మనం వీడియోలు చేస్తే చాలా తొందరగా పాపులర్ అవుతాం. ఇది నేను అనుకున్నాను. సో అందుకే నేను ఇక్కడ నా సెటప్ పెట్టాను అన్నమాట. ఇదే నా యూట్యూబ్ స్టూడియో. ఎలా ఉంది నా యూట్యూబ్ స్టూడియో? నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఒకసారి వెరిఫై చేయండి, వీడియోస్ ఎలా ఉన్నాయో తెలుస్తుంది మీకు. మీరు కూడా చేయడానికి బాగుంటుంది అన్నమాట.